ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మార్చి ముప్పై ఒకటో తేదీ ఆదివారం నాడు thularasi వారికి రాత్రి పన్నెండు గంటల తర్వాత జరిగేది ఇదే. ఈ యొక్క దైవశక్తి వల్ల మీకు విపరీతంగా డబ్బు రాబోతుంది. thularasi వారు రాసి పెట్టుకోండి, త్వరలోనే మీ జాతకం అనేది మారబోతుంది. అది కూడా నెంబర్ వన్గా మారబోతుంది. మీరు నెంబర్ వన్గా ఎదిగి చూపించే సత్తా మీకు ఒక దైవశక్తి ఇవ్వబోతుందండి. ఆ దైవం అనుగ్రహం మీకు లభించబోతుంది. అదృష్టం ఏ రూపంలో వచ్చినా కూడా మీ లక్ మాత్రం బ్రహ్మాండంగా మారబోతుంది. రెడీగా ఉండండి, మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. కంటికి కనిపించని ఆ యొక్క శక్తి స్వరూపం మీ యొక్క కష్టాలన్నిటినీ తొలగించబోతుంది, మిమ్మల్ని కరుణించి కాపాడనుంది. మరి ఇదంతా కూడా ఏ విధంగా ఎలా సాధ్యమవుతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మేము అసలు ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుందండి. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారు నిజంగా మీరు నక్కతొక్క తొక్కారని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. అయితే మీలో కొంతమంది అనుకోవచ్చు, ఇదంతా చెప్తున్నారు నిజంగా జరుగుతుందా అని. అయితే ఇదంతా ఎవరికి జరుగుతుంది అంటే, మీరు ఎప్పుడైతే దైవాన్ని నమ్ముకుని నిరంతరం కష్టపడి పనిచేస్తారో, మీలో ఎవరైతే దైవాన్ని నమ్ముకుని మీ యొక్క కష్టాన్ని మాత్రమే నమ్ముకుని ఉన్నారో, ఎవరికి ఎటువంటి అపకారం చేయకుండా ప్రతి ఒక్కరి మేలు జరిగేటువంటి, అంటే ప్రతి ఒక్కరికి మేలు జరగాలి అని ఎవరైతే మీలో కోరుకుంటారో అటువంటి వ్యక్తులకు మాత్రమే ఆ యొక్క దైవం తోడు కాబోతుంది. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న టైం రానే వచ్చిందండి. ఏ జన్మలో మీరు చేసుకున్న పుణ్యఫలమో తెలియదు కానీ మార్చి ముప్పై ఒకటో తేదీ ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు రాత్రి పన్నెండు గంటల తర్వాత మీకు ఒక దైవశక్తి వల్ల డబ్బు రాబోతుంది. మీరు లక్ష్మీపుత్రులుగా అవ్వబోతున్నారు. మీ కన్నీళ్లకు ఇక పునిష్ట పెట్టేయండి thularasi వారు. అదృష్టానికి ప్రారంభమని ఇది గుర్తు పెట్టుకోండి. మీ యొక్క అదృష్టం ఏ రోజైతే మార్చి ముప్పై ఒకటి తేదీ పన్నెండు గంటల తర్వాత స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మీ యొక్క అదృష్టం అనేది ప్రారంభమవుతుందండి. ఇదంతా జరిగేందుకు మూల కారణం ఎవరు అని ఆలోచిస్తున్నారా? ఎవరంటే మీరు కొలిచే మీ యొక్క నిత్య దైవం. అవునండి, మీరు వింటుంది నిజమే. మీరు నిత్యం భక్తి శ్రద్ధలతో మీ కష్టాన్ని నమ్ముకుంటూ దైవాన్ని నమ్ముకుంటూ ఉన్నారో అదేవిధంగా మీరు ఏ దైవాన్ని అయితే కొలుస్తూ ఉన్నారో ఆ కొలిచే దైవశక్తి ఎవరు అంటే ఆ దేవీ శక్తి దుర్గాదేవి. అవునండి, దుర్గాదేవిని ఎవరైతే పూజిస్తూ ఉన్నారో దుర్గాదేవియే మీ యొక్క కష్టానికి తోడు కాబోతుంది, మీకు అదృష్టానికి గల కారణం కాబోతుంది. కాబట్టి దుర్గమ్మకు మీరు కోటి సార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా తక్కువేనండి. మీరు అస్సలు ఊహించలేరు, అంతటి మార్పు మీ లైఫ్లో ఇప్పుడు జరగబోతుంది. వెయ్యి రెట్ల శక్తితో thularasi వారికి మహా అఖండ రాజయోగం అనేది పట్టబోతుందండి. వెయ్యి రెట్ల శక్తితో thularasiలో జన్మించిన వ్యక్తులకు మహా అఖండ రాజయోగం పట్టబోతుంది. ఇదెలా సాధ్యమంటే అంతా కూడా దుర్గమ్మదయండి. అయితే ఈ టైంలో గ్రహాలు ఆల్మోస్ట్ మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ టైంలో thularasi వారికి శుక్రుని సంచారం అనేది ఒక వరమని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ప్రతి పనిలో కూడా అండి మీకు సక్సెస్ మీ వెంటే ఉంటుంది. అదేవిధంగా జీవితంలో సుఖాలు పెరుగుతాయి. thularasi వారు పెద్ద పెద్ద ఇళ్లు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా మీరు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు గొప్ప గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. డబ్బుకు లోటు ఉండదండి. thularasi వారు మీకు తోడుగా దుర్గాదేవి యొక్క శక్తి ఉంది, అస్సలు భయపడొద్దు. కాబట్టి మీ ప్రయత్నాలన్నీ కూడా ఖచ్చితంగా వందకు వంద శాతం కూడా విజయవంతమయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఎందుకంటే ఏం కావాలి చెప్పండి? ఆ దైవం మీకు తోడు ఉండగా నిజంగా మీ లైఫ్లో హెచ్చు తగ్గులు కూడా మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు చాలా అనుకూలంగా ఉన్నాయండి. మీలో ఆత్మవిశ్వాసం రెండింతలు అవుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు వస్తుంది. బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయండి. ఈ టైంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. thularasi వారు మితిమీరిన కోపాన్ని మాత్రం కాస్త కంట్రోల్లో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోండి. మీరు మీ లక్ష్యాలను సాధించే సమయంగా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం మీకు అంది వస్తుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందేందుకు అవకాశం ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలను మాత్రం పొందుతూనే ఉంటారు. అలాగే సొంత వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగేందుకు అవకాశం ఉంది. ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీరు జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేయాల్సిన అవసరం ఉందండి. పిల్లలు చదువుపైన దృష్టి పెడితే ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారు. అదేవిధంగా మీ ప్రేమ సంబంధంలో మంచి మార్పులు వస్తాయి. మీ ప్రేమలో వివాహం జరిగే అవకాశం ఉందండి. ఇది మీ జాతకాన్ని అనేక రకాలుగా మారుస్తుంది. thularasi వారు అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి, ప్రేమ జీవితాన్ని ఉత్తమ మార్గంలో ఆనందించడానికి సరైన సమయం అండి. జీవితాన్ని కోరుకున్నట్లు మార్చుకోవడానికి సాధ్యమవుతుంది. ఇకపోతే ఇప్పుడు మనం thularasi వారికి కెరీర్కి సంబంధించిన ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం.
మీకు కెరియర్ పరంగా ఆ దుర్గాదేవి దయ వల్ల గొప్ప గొప్ప ఫలితాలు రాబోతున్నాయి. పైగా కెరీర్ పురోగతికి ఇది చాలా మంచి సమయం అండి. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో మీకు గొప్ప కెరీర్ మార్పులు వస్తాయి. సానుకూల మార్పుల ద్వారా మీకోసం కొత్త జీవిత మార్పులను చేసుకోండి. ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, విజయాన్ని ఎలా చేరుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. ఇక ఇప్పుడు thularasi వారికి ఎలాంటి ఆర్థిక మార్పులు వస్తాయో చూద్దామండి. ఆర్థికంగా మీకు అంత బాగానే ఉంటుంది. thularasi వారు మీ లైఫ్లో అద్భుతమైన మార్పులను చూస్తారు. అదేవిధంగా మీ ప్రయత్నాలన్నీ గొప్ప ఆర్థిక ప్రయోజనాలను అందిస్తాయి. మీరు మీ వ్యాపారంలో ఊహించని లాభాలతో పాటుగా పని, వ్యాపారం నుంచి ఆశించిన ప్రయోజనాన్ని పొందుతారు. ఇక thularasi వారి కుటుంబ విషయానికి వస్తే మీకు అంతా శుభప్రదంగానే ఉండబోతుంది. మీ ఫ్యామిలీలో ఆనందం అనేది వెల్లివిరుస్తుంది. శుభకార్యాలు తరచూ జరుగుతూ ఉంటాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మీరు చేసే ప్రతి పనిలో తోడుగా అండగా ఉంటారు. మీకు మంచి సపోర్ట్ చేస్తారండి. ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా గడుపుతారు. ఏమైనా కమ్యూనికేషన్ సంబంధించి సమస్యలు పెరగడం వల్ల ఏర్పడిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ సమయంలో ఆ దుర్గాదేవి దయ వల్ల అవన్నీ కూడా క్లియర్ అవుతాయండి. అస్సలు మీరు చింతించకండి. ఇకపోతే మీరు వైవాహిక జీవితానికి సంబంధించి చూసుకున్నట్లయితే మీ యొక్క వైవాహిక జీవితం పైన విశ్వాసాన్ని పొందుతారు. మీలో కొంత బలహీనమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ వైవాహిక జీవితంలో మార్పులు తరచుగా అనేక రకాల సమస్యలకు దారితీస్తాయి. వైవాహిక జీవితంలో మరింత ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలో వచ్చే సమస్యలు అతి తక్కువ టైంలోనే తగ్గిపోతాయి. ఆ తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం ఉందండి. అలాగే ఆరోగ్య ఫలితాల పరంగా చూసినట్లయితే thularasiలో జన్మించిన వ్యక్తులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆరోగ్య విషయంలో మీరు ఎప్పుడూ కూడా అసంతృప్తి చెందకూడదు. ఇది మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టివేస్తుందండి. కాబట్టి ఆరోగ్యం పైన కాస్త ఎక్కువగానే శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అయినా కూడా మీకు ఎప్పుడూ కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని మనసులో జపించండి. ఆ అమ్మ మీకు తోడుగా ఉంటుంది. నిత్యం మిమ్మల్ని అమ్మ కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటుందండి. thularasi వారు ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి, మీకున్న సమస్యలు, అదేవిధంగా కష్టాలు, నష్టాలు, బాధల నుంచి బయటపడడానికి జ్యోతిష్య పరిహారాలు ఏమున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి. thularasi వారు ఆదివారం ఉపవాసం ఉంటే మీకు చాలా మేలు జరుగుతుందండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకాన్ని చదవటం వల్ల జీవితంలో మంచి మార్పులు వస్తాయి. చక్కటి ప్రయోజనాన్ని కలుగుతుంది. మీకున్న సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతాయండి. అదేవిధంగా శని మహాత్మ ఆలయంలో నువ్వులను దానం చేయడం చాలా మంచిదండి. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇలా చేయటం వల్ల మీకున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా శని దేవుడి కంటే శని మహాత్మ ఆలయంలో నువ్వులు దానం చేయడం గురించి చెప్పుకున్నాం కదా, ఆ విధంగా చేయటం వల్ల శనిదే శనికి సంబంధించిన మీకు ఎటువంటి దోషాలున్నా కూడా అండి వాటి నుంచి బయటపడతారు. ఇదే విధంగా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకు ఎటువంటి అనారోగ్యాలున్నా వాటి నుంచి చాలా ఈజీగా బయటపడతారండి. మీకు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉండవు, అంతా కూడా బాగుంటుంది. సో చూసారు కదా, దుర్గాదేవి తోడుగా అండగా ఉండటం వల్ల మార్చి ముప్పై ఏడు తేదీ ఆదివారం నాడు thularasi వారికి రాత్రి పన్నెండు గంటల తర్వాత మీ జాతకం ఎలా మారబోతుందో, అమ్మ అనుగ్రహంతో మీకు ఈ డబ్బు ఏ రూపంలో రాబోతుందో, మీరు ఏ విధంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, ఎలా వృద్ధిలోకి వస్తారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.